Hello hi viewers, welcome to our channel. ఇప్పుడిప్పుడే రైతన్నలకు ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ గుడ్ న్యూస్ ఏంటో వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రైతన్నలకు శుభవార్తనైతే అందించింది. 20,000 నుంచి 5 లక్షల వరకు రుణాలు అయితే అందిస్తుంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలాగే దీన్ని ఎలా అప్లై చేయాలని కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అలాగే వీడియో మీకు కన్ఫామ్గా ఒక లైక్ అయితే చేయండి. ఆ రైతన్నలకి యూనియన్ గ్రీన్ కార్డ్ కింద సులభంగానే రుణాలు అయితే అందిస్తుంది. పంటలు పండించడానికి, వ్యవసాయ ఉపకరణాలు కొనేందుకు, పిల్లల చదువులకి, అలాగే వైద్య ఖర్చుల కోసం ఈ రుణాలు అయితే కేటాయిస్తుంది. ప్రతి ఒక్క రైతు ఈ రుణాన్ని పొందడానికి అర్హత కలిగి ఉంటారు. రైతుకు లభించే రుణం మొత్తం పొలం ప్రతిపాదకన మారుతూ ఉంటుంది. ఎకరం పొలం ఉన్నట్లయిందంటే 20,000 రూపాయల వరకు రుణం అయితే వస్తుంది. 1 నుండి 3 ఎకరాల లోపు పొలం ఉంటే 75,000 రూపాయల వరకు అయితే పొందవచ్చు. అదేవిధంగా 3 ఎకరాల నుండి 6 ఎకరాల లోపు మధ్య ఉంటే 2 లక్షల వరకు అయితే రుణం పొందవచ్చు. 6 ఎకరాల నుండి 8 ఎకరాల లోపు ఉన్న వారికి 3 లక్షల లోన్ అయితే పొందవచ్చు. అదేవిధంగా 8 ఎకరాల నుండి ఆపై ఎక్కువ భూమి ఉన్న వారికి 5 లక్షల వరకు అయితే రుణం పొందే అవకాశం అయితే ఉంటుంది. తీసుకున్న రుణాన్ని 12 నెలల నుంచి 18 నెలల లోపు అయితే చెల్లించి రావాలి. మీరు తీసుకున్న రుణాలపై వడ్డీ రేటు 10%గా ప్రారంభమవుతాయి. మీరు కూడా ఈ లోన్ పొందాలి అనుకుంటే మీ దగ్గరలోని యూనియన్ బ్యాంక్ వెళ్ళి అయితే పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది ఇవాళ వీడియో. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.